హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు చుట్టాలు వస్తున్నారని ఫోన్ చేశారండి. ఆల్రెడీ నేను మార్నింగ్ రైస్ వండేసాను. ఇదిగోండి, మొత్తం రైస్ వండేసాను. ఇప్పుడు మళ్ళీ చుట్టాలు వస్తున్నారని ఫోన్ చేస్తే ఇప్పుడు మళ్ళీ ఒక గ్లాస్ బియ్యం పెట్టి రైస్ వండుతున్నాను అనమాట అండి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు రైస్ ఇలా బాయిల్ అవుతుంటుంది కదా, రైస్ బాయిల్ అవుతుంది కదా, ఇప్పుడు ఇది వేడిగా, ఇది కూడా వేడి చేయాలనుకుంటున్నాను నేను. ఇందులో వేసేస్తానండి. ఇది ఇప్పుడు వండింది, ఇది లెఫ్ట్ ఓవర్ రైస్ కదండి. ఇప్పుడు అంటే పొద్దుట వండుకున్నాం, అది ఇప్పుడు సాయంత్రం అనమాట. ఇది సాయంత్రం లాగా అనమాట అండి. ఇది పొద్దుట రైస్ కాబట్టి నేను ఈ రైస్ కూడా వేడిగా ఉండాలి కదా, అందుకని ఈ ఉడికే రైస్లో ఈ రైస్ వేసేస్తున్నానండి. అప్పుడు ఇది కూడా వేడిగా ఉంటుంది అనమాట. ఇలా ఇలా వేసేస్తానండి. అంతే ఫ్రెండ్స్, మూత పెట్టేస్తాను. ఇది ఎలాగో ఉడికిన రైసే కాబట్టి ఇది ఉడకదు. ఆ బియ్యం అయ్యి ఆ రైస్ ఏమో ఉడుకుతూ ఉంటుంది, ఇదేమో పైన ఇలా ఉండిపోద్ది అనమాట. మొత్తం అంతా ఓవరాల్గా కలిసి ఫ్రెష్ అన్నం తయారవుతుంది. ఓకే, చూసారా అన్నం చక్కగా మనం అన్నం వేసాం కదా పైన, చక్కగా ఫ్రెష్గా ఉడికిపోయిందండి. ఆ అన్నం మనం వేసిన అన్నం ఈ బియ్యం అన్నీ కూడా చక్కగా ఫ్రెష్గా ఉడికిపోయింది. ఎంత బాగుందో చూడండి. ఎప్పుడైనా మీకు ఇదే టిప్పు, ఎప్పుడైనా లెఫ్ట్ ఓవర్ రైస్ ఎక్కువ మిగిలిపోయింది అనుకోండి, అప్పుడు కూడా మనం ఈ టిప్పు ఉపయోగించవచ్చు అనమాట. అంటే మనం రైస్ బాయిల్ అయ్యేటప్పుడే ఈ లెఫ్ట్ ఓవర్ రైస్ వేసేస్తాం అనుకోండి, అందులో సరిపోద్ది, మొత్తం అంతా ఫ్రెష్గా తయారైపోద్ది అనమాట. చూడండి అంత ఫ్రెష్గా అయిపోయిందో. వేడిగా అన్నం పొగలొచ్చేస్తుంది. ఇదిగోండి ఇలా రెడీ అయిపోయింది అనమాట. ఇలా ఈ టిప్, ఈ వీడియో నచ్చితే మీకు please like and subscribe. Thank you friends.